వారం రోజులుగా భారీ వర్షాలు పడుతూ ప్రజలు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కాలనీలో గణపురపు సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ గణపురపు సుభాషిణి అంజయ్య నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు మహబూబాబాద్ జిల్లా మున్సిపల్ పరిధిలో రామన్నపేట కాలనీ, మంద కొమరమ్మ కాలనీలో భారీ వర్షాలకు ఇంట్లో నుండి బయటకు వెళ్ళలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న 200 కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసినట్లు, ఇంకా మా గణపురపు సేవా ట్రస్ట్ సేవలు జిల్లా వ్యాప్తంగా అమలు చేసేందుకు అందరూ సహకరించాలని అన్నారు. ఈ సేవా ట్రస్ట్కి సహకారం అందించిన డాక్టర్ అరవింద్ మరియు గణపురపు సుభాషిణి అంజయ్య కుటుంబ సభ్యులకు పలువురు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా నేతలు మందాటి శ్రీను, పిండ్రల్ల రామదాసు, ఇందు భారతి, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఆ తత్వం ఉంది కాబట్టి ఆ తత్వం కూడా మా తల్లిదండ్రుల ఆలోచన విధానం కూడా నా పిల్లలకు వచ్చింది. మొన్న వర్షం పడగానే మేము ఒక 4 క్వింటాల రైస్ 120 చెత్తలు రావిరాలుగా మొత్తం పాడైపోయింది. ఆడికి వెళ్తున్నాం మా బాబు చిన్న బాబు ఫోన్ చేసి, నాన్న నేను కూడా సహాయం చేస్తానని చెప్పన్నాడు. అన్నప్పుడు మా పెద్ద అబ్బాయి, మా కోడళ్ళు, మా కూతురు, మా అల్లుడు మొత్తం వాళ్ళకి ఆలోచన చేసి, ఇట్లా కాదు మామయ్య, ఇట్లా కాదు నాన్న, ఇట్లా కాదు అని చెప్పి మనం కూడా సేవా ట్రస్ట్ చేస్తాం. మన కుటుంబంలో డాక్టర్లు ఉన్నారు, మనం అన్ని రకాల మనం సెటిల్ అయిపోయినాం. మనకు తోచిన విధంగా శ్రీకృష్ణుడు కనుక కుచేలుడు కనుక అటుకులు ఇచ్చినట్టు ఎంతో అంత మనం సహాయం చేయాలని తత్వం మా నుంచి మా పిల్లలకు వచ్చేది. వారు మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ చిన్న చిన్న కార్యక్రమాలు, చిన్న చిన్న సహాయాలు కావచ్చు, దేవుడు కనుక కనికరిస్తే, దేవుడు కనుక సహాయం చేస్తే రేపు రాబోయే రోజులు కూడా ఈ సంస్థ ద్వారా, గణపురం సేవా ట్రస్ట్ సంస్థ ద్వారా రాజకీయాల కంటే కూడా సేవే కరెక్ట్.
వీళ్ళకి వెనకకు రమ్మని ముందుకు ఎందుకు పోతున్నారు? వాళ్ళ చేతిలో వస్తున్నాయి.
ఎందుకంటే రాజకీయాల కుళ్ళు కుతంత్రాలు, ఒకరినొకరు తొక్కే విధానం, ఒకరినొకరు పాడు చేసే విధానం, ఒకరినొకరు అంచే విధానం.
నువ్వు ముందు పోతాను మళ్ళా.
కానీ సేవా ట్రస్ట్ చేయడం వల్ల మన మనసు నిర్మలంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది.
కొంచెం వెనకకు రమ్మను మనను
మనకు రోగాలు కూడా తక్కువ అవుతాయి.
మన వెనకకు రమ్మను.
వాస్తవం కూడా మా సుభాషిణి గారు చెప్పినట్టు ఎవరైనా దాతలు కనుక ఈ సేవా ట్రస్ట్ ద్వారా మీరు అందించదలుచుకుంటే మీ పేరునే ప్రత్యక్షంగా మీరు వచ్చి కాలనీల ద్వారా వస్తే మేము సపోర్ట్ చేస్తాం. మీ సహకారం తీసుకొని మీ చేతుల మీద పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవాళ సుమారు పైనసారి కూడా మన సోదరు మనం చెప్పినట్టు దాదాపు 20 క్వింటాల రైసు, దాదాపు 20 క్వింటాల కూరగాయలు, ఇతర పప్పు సామాన్లు కూడా బలరాం గారి అండతోని, వారితో ఆలోచనతోని, వారి సహాయంతో మేము కలిసి చేయడం జరిగింది.
అప్పుడే ఆ రాజకీయాలే ఇంతవరకు ఈ సేవ చేయాలనే ఆలోచన తీసుకొచ్చినాయి. అప్పుడే 30 ఇయర్స్ ఎబోనే గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలకి 30 ఇయర్స్ బ్యాక్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే విద్యార్థులకి మాకు అప్పుడు మేము ఇంకా ఫైనాన్షియల్గా ఎదగలేదు, మేము స్టార్టింగ్ పీరియడ్ అప్పుడు.
आता है बस.
అయినప్పటికీ అప్పుడు కూడా విద్యార్థులకి ఎగ్జామ్ ఫీజులు, పుస్తకాలు, ఇంకా బస్ పాసులు, ఇలా మా లబ్ధి పొందిన వాళ్ళు ఇవాళ చాలా స్టేజ్ల్లో ఉన్నారు, ఇంకా మమ్మల్ని మర్చిపోరు. అప్పుడే అలా సేవ చేశాము. ఆ ఆలోచన ఇంకా చెయ్యాలి ఏదో తపన ఉండేది, కానీ కొంచెం టైం పట్టింది. మా పిల్లలు ఎడ్యుకేషను ఇవన్నీ టైం పట్టింది. అయినా సరే మనకున్న దానిలో మనం చేయాలి అన్న ఆలోచనతో ఈ సేవా ట్రస్ట్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు అందరూ కొంచెం వెల్ సెటిల్డ్ అయ్యారు పిల్లలు, వాళ్ళ సహకారంతో ఈ ట్రస్ట్ స్టార్ట్ చేశాము. ఇంకా ఈ ట్రస్ట్కి ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళు కూడా హెల్ప్ చేస్తే వాళ్ళ ద్వారానే నేరుగా ప్రజలకు అందించే పద్ధతి కూడా చేస్తాము. ఇదంతా కొంచెం ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఉన్నాము. ఇప్పుడే స్టార్టింగ్. మీ అందరికీ ధన్యవాదాలు.
వ్యాప్తంగానే ఈ వర్ష ప్రభావంతో వేల మంది చనిపోవడం జరుగుతూ ఉంది. కానీ విద్యతో పాటు ఆకలితో అలమటిస్తున్న ప్రజలను ఆదుకున్న వ్యక్తి దేవుడు మన కళ్ళ ముందు అగపడతాడు. కాబట్టి అట్లాంటి సేవా దృక్పథం ఉన్న వ్యక్తులలో గణపురం సేవా ట్రస్ట్కు సంబంధించిన చైర్మన్ సోదరిమణి సుభాషిణి అంజన్న గారు, అదేవిధంగా వారి కొడుకులు, కూతుర్లు, అల్లుళ్ళు, కోడళ్ళు డాక్టరు అన్వేష్, తర్వాత లక్ష్మీ తేజస్విని, అరవిందు, రమేశ్రీ, బిడ్డ నవ్య, అల్లుడు సలేష్, వదినమ్మ సుహాసిని, తర్వాత అన్న వాళ్ళ బామ్మార్ది శ్రీనివాస్, మందాడి శ్రీనివాస్, అదేవిధంగా వీళ్ళందరినీ కూడా కోఆర్డినేషన్ చేసి ఈ సమాజంలో సేవ కంటే ఇంకా మరేది ఏది కూడా గొప్ప కాదని చెప్పేసి వీళ్ళందరినీ కోఆర్డినేషన్ చేస్తూ, అంగిలి తెల్లగుండొచ్చు, మాటలు సున్నితంగా ఉండొచ్చు అంజన్నయ్య, కానీ తన శరీరంలో రక్తం మాత్రం నిరంతరం పేదల కోసం తపన పడ్డ రక్తం అది. ఈ రోజు నుండి స్టార్ట్ చేసిన అనుకుంటున్నా. ఈ ట్రస్ట్ ఇంకా అనేక మంది పేద ప్రజల దృష్టిలో ఒక భగవంతుని రూపంలోకి ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలు, మనవన్లు, మనవరాళ్ళు, కోడళ్ళు, కొడుకులు, అల్లుళ్ళు అందరూ కూడా నిండు ఆరోగ్యంగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ ట్రస్టును కూడా ఇంకా బలోపేతం చేయడానికి నాలాంటి వ్యక్తుల సహాయ సహకారాలు కూడా తప్పకుండా నేను అందిస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అంజన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.